ఇక సందర్భం దొరికినప్పుడల్లా జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawankalyan అంటూ ఉన్నారు సార్, పదిహేనేళ్ల పాటు కూటమిగా మేము కొనసాగుతాం, పదిహేనేళ్ల పాటు భారతీయ జనతా పార్టీ, టీడీపీ అండ్ జనసేనల ఐక్యత ఉంటుంది అని చెప్పి రీసెంట్గా మోదీ సమక్షంలో కర్నూలు సభలో కూడా ఇదే విషయాన్ని చెప్పారు. కానీ భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా ఆ విషయం మీద స్పందించడం లేదు. pawankalyan చెప్పినట్టే జరుగుతుంది అని అనడం లేదు. లేకపోతే ఓపెన్గా మేము పదిహేనేళ్ల పాటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పెడతాము అని చెప్పి ఆ పార్టీ నాయకులు ఎవరు చెప్పడం లేదు. ఎందుకు సార్? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నోటా కంటే తక్కువ ఓట్లు తెచ్చుకున్న బీజేపీ కూటమిగా ఇప్పుడు కలవడం వల్ల ఎనిమిది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు ఉన్నారు ఆ పార్టీకి. అయినా కూడా ఎందుకు కూటమిగా కలిసి పెడతాము అని pawankalyan చెప్పిన దాన్ని సమర్థించడం లేదు బీజేపీ నాయకులు?
అంటే ఎవరి డెడ్ లైన్లు వాళ్ళకు ఉంటాయి కదా. pawankalyan డెడ్ లైన్ పదిహేను ఏళ్ళకు తగ్గకుండా అన్నాడు ఆయన. అంటే పదిహేను ఏళ్ళ తర్వాత మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ అన్నాడు. సో బీజేపీ డెడ్ లైన్లో ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండవేమో. ఫిఫ్టీన్ ఇయర్స్ ఫ్రెండ్స్గా అలైస్గా ఉన్న పార్టీలు ఉన్నాయి. నేను చాలాసార్లు చెప్పాను, భారతీయ జనతా పార్టీ తాను పెరగాలి అనే దానికి ప్రియారిటీ ఇస్తుంది. అది ఇవ్వడం తప్పని కూడా నేను అనను. సో ఎప్పుడైనా బీజేపీ సొంతగా పెరగాలి అనుకున్నప్పుడు సహజంగానే ఎక్కడో ఒక చోట మిత్రపక్షాలతో కాన్ఫ్లిక్ట్ అనివార్యంగా వస్తుంది. ఒకప్పుడైతే బీ భారతీయ జనసంఘ ఉన్న సమయంలో, బీజేపీగా కొత్తగా ఏర్పడిన సమయంలో అసలు ఇతర పార్టీలతో బీజేపీ కలిసేదే కాదు. మీకు వాజ్పేయి ప్రభుత్వం ఒక్క ఓటుతో ఓడిపోయినప్పుడు దేశవ్యాప్తంగా ఏ ఒక్క పార్టీ సపోర్ట్ చేసినా వాజ్పేయి ప్రభుత్వం ఉండేది కదా. సో అందువల్ల ఆ తర్వాత వాళ్ళు గుర్తించారు ఇది కలవది అని చెప్పి. అంటే బీజేపీని ఇతర పార్టీలు అంటరాని పార్టీగా చూసేది, బీజేపీకి కూడా వ్యవహార సరళి అలా ఉండేది. కానీ బీజేపీ కాస్త సడలించుకొని మార్చుకొని అన్ని పార్టీలకు ఆమోదయోగ్యంగా మారే ప్రయత్నం చేసింది సంకీర్ణ రాజకీయాల యుగంలో. సో అందువల్ల అయినా కూడా B J P is cold blooded politics, అంటే the cost of allies అనే మీకు వాజ్పేయి హయానికి మోడీ అమిత్ షా హయానికి ఉన్న తేడాది. వాజ్పేయి టైంలో కాస్త అకామడేటివ్గా ఉండేవారు అలైస్కు. అప్పుడున్న రాజకీయ పరిస్థితులు కూడా వాజ్పేయికి తప్పలేదు. వాజ్పేయి స్వభావ రీత్యా కూడా సౌమ్యుడు గనక ఇలా కట్త్రోట్ పాలిటిక్స్ ఉండేవి కావు. అప్పుడున్న రాజకీయాలు కూడా అలాగే ఉండేవి. కానీ ఇప్పుడు రాజకీయాలు మారాయి. ఇప్పుడు అధికారంలో ఉంది మోడీ అమిత్ షాలు, వాళ్ళ చేతిలో బీజేపీ ఉంది ఇప్పుడు, ఒకప్పట్లాగా కాదు. సో ఇప్పుడు అప్పుడేమో బీజేపీకి సొంతగా కూడా మెజారిటీ లేదు, ఇప్పుడేమో రెండుసార్లు సొంతగానే మెజారిటీ వచ్చింది. అంటే B J P can now hire and fire allies. B J P తన మిత్రపక్షాలను హైర్ అండ్ ఫైర్ చేయగలుగుతుంది. అంటే పొలిటికల్ లిబరలైజేషన్ అయిపోయింది. హైర్ అండ్ ఫైర్ అంటే ఉద్యోగుల్ని ఎలాగైతే హైర్ అండ్ ఫైర్ చేస్తారో మిత్రపక్షాలను కూడా హైర్ అండ్ ఫైర్ చేయగలుగుతుంది. హైర్ ఫైరే కాదు, hire and fire and hire కూడా చేయగలుగుతుంది. ఇప్పుడు తమిళనాడులో ఏడిఎంకే ఉంది, అంతకుముందు హైర్, తర్వాత ఫైర్, ఇప్పుడు మళ్ళీ హైర్.
సో అట్లా మీకు జేడీఎస్ ఉంది కర్ణాటకలో, ఒకప్పుడు హైర్ ఫైర్ హైర్, ఇప్పుడు మళ్ళీ సో ఫైర్ ఫైర్ ఇప్పుడు నితీష్ కుమార్ ఫైర్ చేసడానికి బీజేపీ రెడీగా ఉంది. నువ్వు జాతీయ మీడియాలో అయితే మనకు నవ్వొస్తుంది, ఎన్నిసార్లు అడిగినా మా ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై ఐదు తర్వాత కూడా నితీష్ కుమారే అని చెప్పడం లేదు. అది తప్ప, ఆ ఒక్కటి తప్ప ఏమైనా అడగండి అని మనకు పాత తెలుగు సినిమాల్లో ఉంటుంది చూడండి, సతీ సావిత్రి సినిమా అనుకుంటాను. నీకు యమధర్మరాజు ఏదైనా వరం కోరుకో అంటే భర్త ప్రాణం బుదక్ అంటే సంతానం కావాలి అని అడుగుతారు. అంటే ఇచ్చని పో అంటాడు యముడు. సో ఇంకెక్కడికి పోవడము, భర్తే లేని సంతానం ఎక్కడిది అని. సో అలా ఉంటుంది బీజేపీ. మనకు ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న, నితీష్ కుమార్ సీఎం చేస్తారా అంటే ఆ ఒక్కటి తప్ప అని అంటున్నారు. మేము నితీష్ కుమార్ నాయకత్వంలోనే ఎన్నికలకు పోతామంటారు. శివరాజ్ సింగ్ చౌహాన్ నాయకత్వంలో ఎన్నికలకు పోయారు, ఆయన సీఎం చేయలే. ఏక్నాథ్ షిండే నాయకత్వంలోనే ఎలక్షన్లు పోయారు, ఆయన చేయలే. సో అందువల్ల బీజేపీ ఇప్పటికీ కూడా ఎస్ నితీష్ కుమారే మాకు టూ థౌజండ్ థర్టీ వరకు సీఎం అని చెప్పడం లేదు. సో అందువల్ల బీజేపీ స్వభావరీత్యానే they are Modi Amit Shah నాయకత్వంలో they want to develop at the cost of allies. అందువల్ల లాంగ్ టర్మ్ బాండ్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేయరు. They are not a long term investor. మీకు స్టాక్ మార్కెట్ భాషలో చెప్పాలంటే బీజేపీ ఒక రకంగా డే ట్రేడర్, అంటే వాళ్ళు అమ్ముతారు, వాళ్ళు కొంటారు. సో అందుకే అదే బీజేపీ సక్సెస్ కారణం. మీకు ఇలా నేను అనేక ఉదాహరణలు చెప్పాను కూడా గతంలో. జమ్మూ కాశ్మీర్లో పీడీపీ, హర్యానాలో జననాయక జనతా పార్టీ, పంజాబ్లో శిరోమణి అకాలీదళ్, ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ, సమాజ్వాదీ పార్టీ, రాష్ట్రీయ లోక్ దళ్, బీహార్లో మీకు జేడీయూ, కర్ణాటకలో జేడీఎస్, తమిళనాడులో ఏడిఎంకే, డిఎంకే, పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, అస్సాంలో అస్సాం గణ పరిషత్. ఇలా మీకు ఒక్కటి కాదు కదా, ఇన్ని అనేక రాష్ట్ర, కర్ణాటక, కేరళలో ఇప్పుడు శ్రీనారాయణ ధర్మ పరిపాలన యోగం ఎస్ఎన్డిపి, ఇలా మీకు మహారాష్ట్రలో శివసేన, ఎన్సిపిలు, ఒక్కటి కాదు చాలా పార్టీలతో, ఒరిస్సాలో బిజు జనతాదళ్, ఇలా అనేక రాష్ట్రాల్లో ఈ ధోరణి మనం చూసాం. ఇది కా జమ్మూ కాశ్మీర్లో పీడీపీయే కాదు, ఈవెన్ నేషనల్ కాన్ఫరెన్స్. సో ఇవన్నీ పార్టీలు బీజేపీతో కలిసినవి ఉన్నాయి, విడిపోయినవి ఉన్నాయి, మళ్ళీ కలిసినవి ఉన్నాయి. B J P doesn't believe in permanent settlement. Long term political contract, long term ఇన్వెస్ట్మెంట్లు ఉండవు. సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి, బీజేపీ పరిస్థితులను బట్టి మార్చుకుంటూ ఉంటుంది చాలా వేగంగా మిత్రపక్షాలను. అందువల్ల ఇప్పుడు తెలుగుదేశంకి ఏదో పదిహేను ఏళ్ళ ఇన్సూరెన్స్ బాండ్ రాసిచ్చి నేను పదిహేను ఏళ్ళ వరకు ఉంటాను, ఇరవై ఏళ్ళ వరకు ఉంటానని అనరు కదా. ఇప్పుడు టూ థౌజండ్ మీకు లెవెన్త్ నవంబర్లో ఎన్నికలు ఉన్నాయి, ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్లో కౌంటింగ్ ఉంది.
సో ఇంకో నెల రోజుల్లో ముఖ్యమంత్రి డిసైడ్ చేయాలంటేనే నితీష్ కుమార్కు రాసి ఇవ్వడం లేదు, కాంట్రాక్ట్ ఇవ్వడం లేదు. నితీష్ కుమార్ అవసరం కూడా ఉంది, అయినా కూడా నితీష్ కుమార్కు ప్రామిసరీ నోట్ ఇస్తుందా? సో నితీష్ కుమార్కే ప్రామిసరీ నోట్ ఇవ్వకుండా చంద్రబాబు నాయుడుకి ఇస్తుందా B J P? That is not the style of Bharatiya Janata Party. B J P politics అర్థమైన ఎవరికైనా తెలిసింది. సో నేను దేశంలో ఇన్ని ఉదాహరణలు మీకు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, మీకు గుజరాత్లో కచ్ నుంచి తూర్పున బెంగాల్ తీరం వరకు అన్ని రాష్ట్రాల ఉదాహరణలు చెప్పాను కదా. ఎక్కడన్నా చేంజ్ ఉందా? So why will Andhra Pradesh be different? అందుకొరకే మీరు బీజేపీని తప్పుపట్టలేము. వాళ్ళు పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు రాసి ఇచ్చడం అనేది ఉండదు. బీజేపీ విధానానికే అది భిన్నమైంది. బీజేపీ మన ఇదే ట్రాన్సాక్షనల్ రిలేషన్స్ అంటారు. అంటే నాకు నీకు లాభమైనంత కాలం మిత్రపక్షాలుగా ఉంటాం. సో మీకు గతంలో అమిత్ షా అన్న మాటలు నాకు ఇప్పటికి గుర్తు, తెలుగుదేశానికి శాశ్వతంగా తలుపులు మూసేశాను. ఆ రోజు కూడా చెప్పాను, ఇలా ఉండదు శాశ్వతంగా అంటే. అప్పుడు నన్ను బీజేపీ వాళ్ళు ట్రోలింగ్ చేశారు. ఏమైంది, మళ్ళీ తెలుగుదేశంతో శాశ్వతంగా మేము తలుపులు మూసారన్నారు. మళ్ళీ తెరవలేదా బారుగా? చంద్రబాబు నాయుడు అనలేదా మతోన్మాద పార్టీతో మేము కలవము, చారిత్రక తప్పిదము, మాది సెక్యులర్ పార్టీ ఎన్ని అన్నారు గతంలో. సో మళ్ళీ కలవలేదా? అందువల్ల బీజేపీని తప్పుపట్టలేదు. బీజేపీ మిత్రపక్షాలకు కూడా వాళ్ళ అవసరాలకు అనుగుణంగా వాళ్ళు మిత్ర కలుస్తున్నారు, విడిపోతున్నారు. సో అందువల్ల బీజేపీ ఎందుకు డిఫరెంట్గా ఉంటుంది? టీడీపీ ఏం బీజేపీ ఎన్నిసార్లు వదులుకోలేదు, ఎన్నిసార్లు కలవలేదు. అందువల్ల అందులో చంద్రబాబు నాయుడును అసలే నమ్మరు మోడీ. ఎందుకంటే they know him, two thousand nineteen experience ఉంది వాళ్ళకు. ఏం జరుగుతుంది ఆయనే అన్నాడు. మీకు మోడీ వీడియో కూడా యూట్యూబ్లో దొరుకుతుంది. సో అవసరమైతే ఒడిలో కూర్చు, గోధీమే బయటతే ఒడిలో కూర్చుంటాడు, దల్ బదల్ మే ముజేసే సీనియర్ హై అని ఇది మోడీ చెప్పింది, నేను ఏం చెప్పుడు కాదు కదా. సో నా మిత్రపక్షాలు మార్చడంలో చంద్రబాబు నాయుడు నాకన్నా సీనియర్, అవసరమైతే మోడీలో కూర్చుంటాడు, లేదంటే తిట్లు తిడతాడు, ఇవన్నీ కూడా మోడీ చెప్పింది కదా. సో అందువల్ల బీజేపీ నోస్ the మిత్రపక్షాలతో వ్యవహరించే సరళే డిఫరెంట్గా ఉంటుంది. అందులో చంద్రబాబు నాయుడు గురించి తెలుగుదేశం బీజేపీకి చాలా బాగా తెలుసు. They know how to deal with him. అందుకొరకు బియాండ్ పాయింట్. ఇప్పుడు మీరు చూడండి, చంద్రబాబు నాయుడు మోడీని తెగ పొగుడుతున్నాడు, మామూలుగా పోవడం లేదు. మోడీ యుగం అంటున్నాడు. కానీ అదే బీజేపీ నాయకులు అట్లా పొగుడుతున్నారు ఎక్కడన్నా? కేంద్ర నాయకులు పక్క పెట్టి రాష్ట్ర నాయకులు కూడా పోవడం లేదు. సో రాష్ట్ర నాయకులు కూడా అవసరాన్ని మించి ఒక్క మాట కూడా పోవడం లేదు. ఎలక్షన్ మీటింగ్లో పోవడం లేదు, తర్వాత కూడా పోవడం లేదు. అందువల్ల they know the limitation. వాళ్ళు అదొక రకంగా ఫెయిర్ గేమే కదా. మే మేము ఇరవై ఏళ్ళు ఉంటాం, ముప్పై ఏళ్ళు ఉంటాం అని హామీ పత్రాలు రాసిచ్చి తర్వాత పరిస్థితులు మారితే మేమేం చేస్తామని మళ్ళీ కహానీలు చెప్పడం కన్నా, ఎస్ అవసరాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు పొత్తుంది, తర్వాత ఉంటుందో లేదో ఎవరు చెప్పగలము?